నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sampath. Welcome to our Gardener channel. అసలు ఈరోజు నేనైతే అస్సలు అనుకోలేదు రేణిగుంట వస్తా అని, నిర్మల ఆంటీని కలుస్తా అని. మమ్మల్ని యాక్చువల్గా ఆగస్ట్ ఆ టైంలో, ఆగస్ట్ 15th అప్పుడెప్పుడు వచ్చినప్పుడు, హైదరాబాద్ వచ్చినప్పుడు రమ్మని చెప్పి అన్నారు.
అవును,
తిరుపతి ఇంకా అరుణాచలము ఇక్కడ దగ్గర పుణ్యక్షేత్రాలకు వెళ్ళేది ఉందన్నమాట, మొక్కు ఉంది. సరే వచ్చినప్పుడు వెళ్దాంలేండి అని అప్పుడు అనుకున్నా. ఈరోజు అనుకోకుండా అసలు చెప్పా పెట్టకుండా వచ్చాం. వచ్చే ముందు చెప్పాం దగ్గరలో ఉన్నప్పుడు, ఉన్నారా ఆంటీ అంటే ఉన్నామని చెప్తే అప్పుడు లొకేషన్ పెడితే సడన్గా వచ్చి ఇట్లా మీకు సర్ప్రైజ్ ఇచ్చా.
సర్ప్రైజ్ చేశారు. I'm feeling so happy Sampath. అసలు అనుకోకుండా వచ్చేసారు. నేను ఫోన్ చేయబట్టి అదేనా మీరు వచ్చారని తెలిసింది ఏరియాకి, కాబట్టి లేకపోతే మీరు వచ్చేవాళ్ళు కాదు. ఎనీహౌ వచ్చినందుకు చాలా thanks Sampath.
అనుకోకుండా వస్తేనే బాగుంటది, ఇట్లా ప్లాన్ చేసుకుంటే అవ్వట్లేదు, సడన్గా ఇట్లా సర్ప్రైజ్ ఇస్తే బాగుంటుందని.
అవ్వట్లేదు. మంచి పని చేశారు, ఎట్లయితే మంచి పని చేశారు. మా
ఆ బోర్డు చూసి ఆంటీ వాళ్ళ ఇల్లు మీరు గుర్తుపట్టచ్చు ఎక్కడ ఉంటుందో, రేణిగుంటలో అన్నమాట. ఆ బోర్డు తిరుపతి అన్నవరం వెళ్ళే రూట్ అక్కడ కనిపిస్తుంది కదండి, టువర్డ్స్ పుత్తూరు.
టువర్డ్స్ పుత్తూరు,
ఇది రేణిగుంట, మంచి జంక్షన్లో ఉంది ఇల్లు, రోడ్డుకి హైవేకి దగ్గరలో.
చెన్నై అట్లే.
నిర్మల ఆంటీకి మేమంటే ఎంతో అభిమానం. ఇంకా మీలాగా అభిమానించే వాళ్ళు ఉంటే మేము అస్సలు రాకుండా కలవకుండా ఉండలేము, ఉండకూడదు కూడా అట్లా. ఆంటీ మీ గురించి చెప్పండి మన ప్రేక్షకులకి.
మీతో అసలు ఇంత ఇలా చూస్తానని లైవ్లో మా గార్డెన్ మీరు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది కళా నిజమని కూడా అనిపిస్తుంది నాకు. ఓకే, మీరు కరోనా కోవిడ్ టైంలో ఏమి పాలుపోక యూట్యూబ్ ఓపెన్ చేస్తే సంపత్ ORG Gardener Sampath అని చూసా, అక్కడ తగిలారు.
అక్కడ తగిలాను నేను.
అప్పటి నుంచి కంటిన్యూ <laughs> ఓకే ఓకే తగిలావు.
తగిలారు కాదు, తగిలావు. నేను
అప్పటి నుంచి సంపత్ ఇప్పటి వరకు వచ్చిన ప్రతి వీడియో చూడడమే, లైక్ చేయడమే, షేర్ చేయడమే.
లైక్ చేయడమే, షేర్ చేయడమే.
మా ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేశాను. ఇంకోటి ఏంటంటే అసలు ఈ గార్డెన్ స్టార్ట్ చేయడము మూల కారణం కూడా తమరి వీడియోసే. ఆ వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యాను. కోవిడ్ టైంలో ఆకుకూరలతో స్టార్ట్ చేసి ఈరోజు మరి ఈ గార్డెన్ ఇంతవరకు తీసుకొచ్చాను. ఎలా ఉందో మా గార్డెన్ మీరే చూసి చెప్పాలి.
కోవిడ్లో అట మీకు ఇక్కడ మీరు చెప్పారు కదా ఆకుకూరలు దొరకలేదని, మీకు లాక్డౌన్ టైంలో మార్కెట్స్ అవన్నీ ఇక్కడ ఏం లేవు.
అవును, ఏం లేదు, భయంకరమైన లాక్డౌన్. ఎందుకంటే తిరుపతి పిల్గ్రిమ్ ఏరియా కదా, కాబట్టి చాలా స్ట్రిక్ట్ చేసేసినారు. లాక్డౌన్ భయంకరంగా జరిగింది మాకు. అసలు వెజిటబుల్ వెండర్స్ కూడా రావడానికి వీల్లేదన్నమాట బయట వీధుల్లోకి, అంత స్ట్రిక్ట్ చేశారు.
ఆహాహా!
అలాంటి సమయంలో 50 రూపాయలు ఇస్తామన్నా కూడా ఒక ఆకుకూర కట్ట మాకు దొరకలేదు. ఆకుకూరలే కరువు అయిపోయిన తర్వాత అప్పుడు మీ వీడియోలు చూశాను అనమాట. చూసి ఓహో మనం కూడా ఇంట్లో వేసుకుంటే బాగుంటుంది ఆకుకూరలు అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాను. బిర్యానీ డబ్బాలతో స్టార్ట్ చేశాను. అలాగే ఇంట్రెస్ట్ పెరిగిపోయింది.
జస్ట్ ఇంట్లో ఉన్న మెంతులు, ఆవాలు, ధనియాలు అవేసుకుంటే ఆ పూటకి సరిపోయేంత ఎంతో కొంత.
ధనియాలు సరిపోయేది అంతే.
మనం ఇక కూరగాయలన్నీ హెవీగా స్టార్టింగ్‌లో రాకపోయినా కావాల్సినయన్నీ వస్తాయి.
అప్పుడు మళ్ళీ మళ్ళా సెకండ్ స్టేజ్ ఏం చేశానంటే తోటకూర విత్తనాలు, సిరికూర విత్తనాలు, పాలకూర విత్తనాలు అవి స్టార్ట్ చేశాను.
ఇక ఆకుకూర విత్తనాలన్నీ తెప్పించుకొని <chuckles> అవి ఎలాగో ఆన్‌లైన్‌లో బుక్ చేస్తే వచ్చేస్తాయి కదా!
ఆన్లైన్ బుక్ చేస్తే వచ్చాయి, వాటితో స్టార్ట్ చేశాను. అక్కడి నుంచి కూరగాయల విత్తనాలు, పువ్వులు ఒక్కొక్కటి ఒకటి ఒకటి
ఇక అవి ఒక్కొక్కటి ఇంట్లో ఉన్న కూలర్ టబ్బులు అవి ఇవి బకెట్లు అన్నీ ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ, యాడ్ చేసుకుంటూ
అన్నీ యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ గార్డెన్ పెరిగిపోయింది.
ఎన్ని మొత్తానికి లాక్‌డౌన్‌లో మొదలైన తోట మీది.
తోటమ్మా అక్కడి నుంచి స్టార్ట్ చేశాను.
హ్మ్. అవును. మీ గురించి చెప్పలేదు. మీరేం చేస్తా ఉంటారు?
నేను ఐసిడిఎస్ సూపర్వైజర్గా రిటైర్డ్ అయ్యాను. గవర్నమెంట్ సర్వీసు,
ఎన్నేళ్ల సర్వీస్ మీది?
30 years service.
ICDS అంటే ఏంటి?
స్త్రీ శిశు సంక్షేమ శాఖ, విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్.
ఓకే. మంచి ఫీల్డ్‌లో ఉన్నారైతే.
అందులో ఆ మంచి ఫీల్డ్లోనే తర్వాత అమ్మాయిల మధ్య, మహిళల మధ్య ఎక్కువ సర్వీస్ చేశాము.
ఆ!
రిటైర్ అయిపోయాను. రిటైర్ అయిన తర్వాత స్పిరిచువల్ సర్వీసెస్ మాత్రం ఎప్పుడు కంటిన్యూగా ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నాను.
కంటిన్యూయస్‌గా.
అది నా లాస్ట్ బ్రెత్ వరకు చేస్తాను.
మీది ప్రవచనాలు అవి చెప్తూ ఉంటారా? బైబిల్ ప్రవచనాలు.
అటు ఇట్లా మోటివేషనల్ స్పీకర్గాను ఉంటాను, ఇటు మా రిలీజియస్ స్పీకర్గా కూడా వెళ్తుంటాను, అవి చేస్తుంటాను.
ఏ వేరే విదేశాలు కూడా వెళ్తారా?
వెళ్ళానండి.
ఏ
థాయిలాండ్, సింగపూర్, ఇండోనేషియా.
మరి అక్కడ లాంగ్వేజ్ అంతా?
అంతా ఇంగ్లీష్లో మెయింటైన్ చేసేస్తాం అంతే.
అంతే. <chuckles> ఎంతవరకు చదువుకున్నారండి మీరు?
నేను MA sociology,
wow! Aunty అయితే ఇన్‌స్పైరింగ్ పర్సనాలిటీ మనకి. నేను ఆంటీ ఏజ్ చెప్తే మీరు నమ్మరు. 69 కదా ఆంటీ?
69 రన్నింగ్.
69 ఏళ్లలో కూడా ఎంత ఎనర్జెటిక్, తను నడుస్తుంటే మనం నడవలేము కూడా. అంటే నేను నడవలేకపోయా. అంత ఫాస్ట్, అంత ఎనర్జీ. మీ ఎనర్జీలో 10% నాకు వస్తే బాగుండు అనుకుంటున్నా. నేను ఒక్కొక్కసారి వీడియో తీస్తుంటే, <laughs> నేను వీడియోలు తీస్తుంటే,
అలా ఏం లేదు సంపత్, నీ వీడియోలు చూసే కదా నేను ఇన్స్పైర్ అయ్యాను. యంగ్ అండ్ ఎనర్జెటిక్.
నా వీడియోలకు అప్పుడప్పుడు కమెంట్స్ వస్తుంటాయి, ఎందుకు డల్గా ఉంటావు ఒకసారి అన్నట్టు.
అట్లేం లేదు,
నేను మీ ఎనర్జీ నాకు రావాలని కోరుకుంటున్నా. అంత ఎనర్జీ మీలాంటి వాళ్ళని కలిస్తే నాకు వస్తుంది ఆటోమేటిక్గా. నేనైతే ఏ జన్మలో ఏదో పుణ్యం చేసుకున్నాను అనుకుంటా ఖచ్చితంగా. ఎందుకంటే మీలాంటి వాళ్ళని ఎంతమందిని సంపాదించుకున్నాను నేను, ఇంతగా అభిమానించే వాళ్ళని.
అది మాత్రం నిజమే సంపత్. మీ వీడియోలు చూసినప్పుడు నేను అనుకుంటా, సంపత్ ఎంతమంది దగ్గరికి వెళ్తాడు, ఎంతమందిని వెలుగులోకి తీసుకొచ్చి వాళ్ళ గార్డెన్స్ చూపించడం, వాళ్ళ పర్సనల్ లైఫ్ కూడా వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళు ఏమేం చేస్తున్నారు, వాళ్ళు ఎలా ఇన్స్పిరేషన్గా ఉంటారు, మోరల్గా ఎలా ఉంటారు అనే ఉద్దేశంతో బాగా అందరినీ కూడా హైలైట్ చేస్తూ ఉంటావు సంపత్.
నేను వెలుగులోకి ఏం తీసుకురాలేదు, వాళ్ళు ఆల్రెడీ వెలుగులో ఉన్నారు. నేను ఇట్లా వీడియోస్ తీయడం చేయడం అదంతా నేను గొప్ప పని అని నేను అనుకోను. ఇదంతా నా స్వార్థం.
కంటెంట్ చేసి పెట్టుకుంటున్నా నేను. ఇది.
మాకైతే స్వార్థంలాగా అనిపించట్లేదు, నాకైతే సోషల్ సర్వీస్ లాగా అనిపిస్తుంది.
ఆ! సో, కానీ మీలాంటి వాళ్ళు వెలుగులోకి రావాలి.
మేమైతే అనుకుంటున్నాం.
ఇక్కడ ఎక్కడెక్కడో చేస్తున్న వాళ్ళు, ఇంత మంచిగా చేస్తున్న వాళ్ళ గురించి తెలియాలి కదా!
అవును.
హ్మ్. చెప్పడం మర్చిపోయా. నిర్మల ఆంటీకి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆంటీ పేరు ఏంటిదంటారు?
శ్రీపతి నిర్మల, శ్రీపతి నిర్మల.
శ్రీపతి నిర్మల గార్డెన్ వీడియోస్ చేస్తారు. ఇగో తను ఎట్లా పెంచుతారు ఏంటనేవి అన్నీ మనం ఈ కాసేపు ఉన్న సమయంలో అన్నీ మాట్లాడుకోలేకపోవచ్చు కదా! తన ఛానల్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయన్నమాట. మీకు ఏ డౌట్స్ ఉన్నా కమెంట్ చేయొచ్చు. ఆంటీ చూసుకొని రెస్పాండ్ అయ్యి వీడియోస్ చేస్తారు.
తప్పకుండా తప్పకుండా.
ఆ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తా అండ్ ట్యాగ్ కూడా చేస్తా. ఖచ్చితంగా విజిట్ చేయండి. మీ ఫ్యామిలీ గురించి చెప్పండి ఆంటీ.
మా వారు పేరు శ్రీ చార్లెస్ గారు. నాకు ఇద్దరు అబ్బాయిలు. పెద్ద బాబు ఏమో చర్చిలో ఫాదర్గా ఉంటాడు చంద్రగిరిలో, దీపక్ బాబు.
ఓకే.
చిన్న బాబు జవహర్ బాబు, ఆయన రిలయన్స్లో ఏవీపీగా ఉంటున్నారు. పెద్ద కోడలు ఝాన్సీ రాణి, చిన్న కోడలు అనిత. నాకు ఒక మనవరాలు, ముగ్గురు మనవళ్ళు, ఒక ముని మనవరాలు. మనవరాలు కూడా మ్యారీడ్, ఆమెకు ఒక పాప ఉంది, అంటే నాకు ముని మనవరాలు ఉంది.
ఓకే.
ముగ్గురు మనవళ్ళు కూడా, ఒక చెర్రీ బీబీఏ చెన్నైలో, లక్కీ మాకు ఒక లక్కీ ఉన్నాడు, మీ లక్కీ లాగా. మా లక్కీ బీటెక్ ఫస్ట్ ఇయర్ చెన్నైలో, ఇంకొక మిక్కీ వచ్చి ముంబైలో +1 చదువుతున్నాడు.
<laughs> ఓకే. మీ కోడళ్ళు?
మా కోడళ్ళు ఇద్దరు హోమ్ మేకర్సే. మా ఇల్లు ఈరోజు ఇంత బాగుంది, ప్రశాంతంగా ఉందంటే నా కోడళ్ళే కారణం. చాలా మంచి కోడళ్ళు నాకు, చాలా మంచి కొడుకులు. మా కొడుకులు కోడళ్ళు నన్ను ఎంకరేజ్ చేయబట్టి నేను ఎంత ముందుకు వెళ్తున్నాను, ఏదైనా ఇట్లా సమాజ సేవ చేస్తున్నానన్నా, స్పిరిచువల్గా వెళ్తున్నానన్నా, ఇలా gardening అయినా యూట్యూబ్ అయినా నా కొడుకులు కోడళ్ళు ఎంకరేజ్మెంట్. ఈవెన్ నా మనవరాలు మనవళ్ళు కూడా అందరు నన్ను ఇలా ముందుకు నడిపిస్తే ఫుల్ సపోర్ట్.
అంత ఫుల్ సపోర్ట్. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నా తరపున, మన వ్యూయర్స్ అందరి తరపున హాయ్. అండ్ అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. <laughs> ఆంటీ వాళ్ళ ఫ్యామిలీ అంతా సబ్స్క్రైబ్ చేసుకోండి.
4th మా చిన్న అబ్బాయి బర్త్డే అయింది, విషెస్ చెప్పచ్చు మీరు.
అయ్యింది. ఓకే. జవహర్ బాబు గారు, మీకు బిలేటెడ్ హ్యాపీ బర్త్డే విషెస్ అండి.
చిన్న కోడలు కూడా చాలా పిచ్చి, చెట్లు పిచ్చి. ఇద్దరు కోడళ్ళకి చెట్లు బాగా పిచ్చింది.
ఆహా.
ఆమె ముంబైలో వాళ్ళు ఉండే అపార్ట్మెంట్లో కూడా అంతా పెట్టేసింది చెట్లు, బాగా పూల చెట్లు, వెజిటబుల్స్ కూడా, టమాటాలు వంకాయలు కూడా వేసింది ఆమె.
ఆహా.
బాగా పెంచుతుంది చెట్ల పిచ్చి బాగా.
అవును, ఇంతకీ ఈ తోటలో ఇదేంటి పంజరం ఏంటి? ఒక సైడు ఇదంతా ఖాళీ ఏంటి?
మాకు ఈ ఏరియాలో కోతులు తాకిడి ఎక్కువ సంపత్, ఎక్కువ కోతులు వస్తాయి
మీద ఉన్నాయి. మేము వీడియో ఇటు తీస్తున్నాం, అటుపక్క అవి చూడండి మంచిగా ఫ్యామిలీ వచ్చినాయి.
ప్రతిరోజు అంతే.
అసలు ఎంత క్యూట్ గా కూర్చున్నాయి చూడండి. ఇంకా మనల్ని ఏం అనట్లేదు, సంతోషం.
అందుకే నేను లేకపోతే బాల్కనీ మొత్తం పెట్టేసేదాన్ని గార్డెను.
ఏంటంటే టమాటాలు, ఆ జామకాయలు, వంకాయలు ఏమి కనిపించినా అవి అసలు
ఇప్పుడు కూడా చూడండి అక్కడ మెష్ అంతా కొరికేసి, ఆ లాస్ట్ చూడండి ఒకసారి, మెష్ అంతా కొరికేసినాయి, లోపలికి వచ్చేసి తైవాన్ జాంపండ్లు, టమాటాలు, మెష్ కొరికేసాయి.
ఈ మెష్ చింపుకొని వచ్చాయి, చింపేసుకొని.
మెష్ నోటితోనే కొరికేసి లోపలికి వచ్చి చాలాసార్లు ధ్వంసం చేసాయి.
ఓ, మీరు ఈ షెడ్ స్టార్టింగ్ నుంచి వేయించారా?
వేసిన తర్వాతే లోపల పెట్టాను సంపత్.
ఆహా, ముందు అంటే ఆకుకూరలు స్టార్ట్ చేసి మంచిగా వస్తున్నప్పుడు ఇంకా కోతులు వస్తాయని చెప్పి.
ఇంకా టబ్బులు పెంచాను, టబ్బులు అవన్నీ పెంచుకుంటూ వచ్చి ఇది వేసి తర్వాత లోపల పెట్టాను.
ఆహా, ఈ ఇనుపది. ఇది పర్మనెంట్‌గా కట్టించారా? ఇదేంటి బకెట్లో వేసి పెట్టారా పోల్స్?
అవును, ఉంటాయి ఉంటాయి.
మరి ఉంటాయా ఇవి పోల్స్?
మా కట్టిన అబ్బాయి చెప్పాడు ఇవి స్ట్రాంగ్గా ఉన్నాయి కాబట్టి అవి బకెట్లు ఇసుక నింపి పెట్టేశాడు.
ఇసుక ఒకటేనా, సిమెంట్ కాదా?
ఇసుకే, సిమెంట్ కాదు, ఇసుక వేసాడు.
అన్ని ఎన్ని పోల్స్ ఉంటే అన్ని అంతేనా?
అంతే,
ఆహా! ఇటుపక్క అవి గోడకి, అవతల సైడ్ మాత్రం గోడకి కొట్టించారు.
గోడకు పెట్టేశాం.
ఇంకా ఫ్రేమ్ కదలకుండా ఉంటుందని.
కదలకుండా ఉంది. కానీ ఇది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది నాకు, ఇబ్బంది అనిపిస్తుంది.
మంచి ఇది బాగాలేదు కదా,
ఇది కూడా ఐరన్ మెష్ వేయించాలనుకుంటున్నాను త్వరలో.
ఐరన్ మెష్ వేపిస్తే ఇంకా గోడ ఉండదు,
అవును, అస్సలు కోతులతోటి ఇంకా బాధ ఉండదు నాకు.
ఇంకా తాకిడి ఉండదు. హైట్ కూడా బాగా వేయించారు ఆంటీ, ఒక 20 ఫీట్స్ ఉంటుందా?
బాగా.
20 ఫీట్స్ ఉంటుంది, 4 5.
తర్వాత ఆ పైన గ్రీన్ షేడ్ నెట్ కూడా వేయించాను.
వేపిస్తారా?
వేపిస్తాను సమ్మర్లో, ఎండలు ఎక్కువ ఉంటాయి, వేయించాను.
ఓకే, మీ ఎండలు ఎక్కువ ఉంటాయి కదా ఇక్కడ.
అవి వాటిని కూడా కోతులు మొత్తము చింపి పడేసాయి.
చింపి పడేస్తాయి.
అది అంతా అక్కడక్కడ పీసులు పీసులుకుంటే వింటర్ వచ్చాక ఎండ తగలాలని తీపిచ్చేసేదాన్ని.
సమ్మర్ అయిపోగానే మళ్ళీ. ఈ పంజరం వేయించడానికి ఎంత ఖర్చు అయింది మీకు?
స్టార్టింగ్ నాకు 70,000 పైన అయింది మా, ఇంకా పైచిలకే 70,000 పై మాటే, తక్కువైతే కాదు.
70,000 అంతే. <laughs> మాకు కోత వస్తాయి కానీ 1, 2 వస్తాయి. అది ఎప్పుడో ఒకసారి, ఇప్పుడు రావట్లే, బంద్ చేసింది.
మాకు రోజు 3 పూటలు వస్తాయి.
ఫ్యామిలీ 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 వస్తాయి.
మాకు రోజు 3 పూటలు వస్తాయి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ, ఈ పక్కన గీత ఆశ్రమం ఉంది, వాళ్ళు ఒకసారి ఇనిషియేటివ్ తీసుకొని ప్రతి ఇంటికి 300 300 కలెక్ట్ చేశారు. కోతులు పట్టించే వాళ్ళని బట్టి పట్టించేశారు. అమ్మయ్య అనుకున్నాం, ఊపిరి పీల్చుకున్నాము. మళ్ళీ వారం కల్లా తిరిగి వచ్చేసినాయి.
పాపం వాటికి ఫుడ్ లేక అవి మాత్రం ఏం చేస్తాయి, అడవులు లేకుండా చేస్తున్నాం మనమేమో, వాటికి ఫుడ్ లేకుండా చేస్తాం కదా.
ఫుడ్ కావాలి కదా. మనమే కదా అడవులు లేకుండా చేస్తున్నామ్మా.
పోనీలేండి, మీ ద్వారా కొన్ని కోతులు బ్రతుకుతున్నాయి కదా, ఓ పూట వాటికి తిండి దొరుకుద్దా.
డెఫినెట్గా డెఫినెట్గా.
మరి ఆకుకూరలు అయితే బయట, కూరగాయలేమో లోపట, పెద్దగా ఏమి ఇబ్బంది పెట్టారు.
ఆకుకూరలు ఏం చేయవు, ఆకుకూరలు జోలికి రావు కాబట్టి అవన్నీ బయట పెట్టేసా.
పూలు కూడా లోపల పెట్టారు, పూలను కూడా చేస్తాయి, తినేస్తాయి.
పూలు కూడా తినేస్తాయి.
గులాబీ పూలు అవి తెంపుకొని
గులాబీ పూలు తినేస్తాయి, ఈవెన్ డిసెంబరాల పూలు కూడా తినేస్తాయి.
ఆకుకూరలు వాటికి ఇష్టమేమో ఆర్గానిక్ పూలు అంటే.
క్రోటన్ చెట్లు కూడా తుంచి తుంచి పడేస్తాయి. అదొక ఆట వాటికి.
పాపం వాటి.
ఈ తోటలకి ఎక్కువ ఈమె చేయబడింది నాకు. తర్వాత యూట్యూబ్ వీడియోలు తీసేది కూడా ఈమె, నా కో సిస్టరు
తను ఎవరు మీకు ఏమైతే? కో సిస్టర్. మీ పేరండి?
శైలజ.
శైలజ గారు. ఆంటీ కూడా చూస్తారా నా వీడియోలు?
బ్రహ్మాండంగా
ఆ!
బ్రహ్మాండంగా చూస్తారు. మళ్ళీ మేము డిస్కస్ కూడా చేసుకుంటాం మీ వీడియోల గురించి, మీ మొక్కల నుంచి డిస్కషన్ కూడా జరుగుతుంది మా ఇద్దరి మధ్య.
ఆ! ఏం చేయారు? ఈ ఆ!
పిచ్చి బాగా నా గార్డెన్కి భలే హెల్ప్ చేస్తుంది. ఎప్పుడైనా విత్తనాలు వేయాలంటే తన్నే పిలుస్తాను నేను, మంచి చెయ్యి బాగా వస్తాయి నీ చేత రాసేయాలి అంటాను, వచ్చి వేస్తుంది.
హుహు. మొక్కలు పెట్టాలన్నా, చేయాలన్నా మంచిగా సహకారం.
అన్నిటికీ హెల్పే. నేను బయట పోయి యూట్యూబ్ వీడియోలు తీయాలంటే తనే వస్తుంది నాతో.
మీ వీడియోగ్రాఫర్.
వీడియోగ్రాఫర్ అని చెప్పచ్చా? చెప్పచ్చు. ఈమె లేనప్పుడు నా కోడలు తీస్తుంది అంతే.
అవును. మీ వీడియోలన్నీ ఎట్లా ఎడిటింగ్ అదంతా?
అంతా నేనే కైన్ మాస్టర్లో, నా మనవడు నేర్పించాడు కైన్ మాస్టర్లో.
ఆ!
ఇప్పుడు
<laughs> ఆ!
వివేక్ అన్నీ నాకు హెల్ప్ చేస్తారు, తమ్నైల్స్ చేయడము, అసలు గైడ్ చేయడం అంతా ఆయనే.
హ్మ్.